రాజశేఖర రెడ్డి గారిది హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గారిది హస్తం కొడతాం మైకిస్తా మైకిస్తా కమ్య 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 కమ్యర్ సవాల్ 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 రాజశేఖర రెడ్డి బిడ్డ సవాల్ కమ్య మైకిస్తా కమ్యర్ మీకు దమ్ముంటే మైకిస్తా మైక్ లో మాట్లాడండి మీకు దమ్ముంటే మైక్ ఇస్తా మైక్ లో మాట్లాడండి జగన్కి ఎందుకు పోటయాలో చెప్పండి చెప్పేకా నమస్తేకా జగన్ అంటే రెండు వేల పదిహేను పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతానే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారే జగన్ ప్రతి మాట నెరవేరుతారు నెరవేరుస్తారు ఆయన మా ఉంటాడు కూడా ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు అక్కడ మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కాదని లేవేమో అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మీ మీద మాకైతే అభిమానం ఉందక్క రాజశేఖర రెడ్డి పెట్టేదా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన చాలక్క మీరు కూడా రండి మాతో అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దాం అక్క తప్పకుండా మీరందరూ మాతో కలిసి రండి అక్క అన్నతో పాటు రండి అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం అక్క అక్కర్ జై జగన్ జై జగన్ తప్పగా చెప్పాడు అదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాలు చేస్తూ மேடமே தீஸ்வடம்மா இன்டி மேடமே வந்தாங்க அப்படி అమ్మా పూర్తి మద్యపాన నిషేధం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే పూర్తి మద్యపాన నిషేధం అవుతుంది అని ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మాటిచ్చిందని నేను ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు మద్యం అమ్ముతున్నారు మద్యం అమ్మేది కూడా మద్యం అమ్మేది కూడా బయట బ్రాండ్లు కాదు సర్కారు ఏదమ్ముతే అదే కొనాలి ఎంత కమ్ముతే అంతకే కొనాలి ఈ నాసి రకం సరుకు తాగి ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రంలో జనాల కిడ్నీలు లివర్లు తాగే చచ్చిపోతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టలేదు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నెరవేర్చే అంటే అదో మా లిక్కర్ షాప్ లో క్యాపిటల్ స్పెషల్ స్టేటస్ అటా కూడా అన్ని మొత్తం మద్యం షాపులో నెరవేర్చాడు మీ జగనన్న గారు ఇందుకే ఓట్లేశారా ఇంతకే గెలిపించారా రోజు బిడ్డలకు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ప్రచారం చేసి చెప్పాను అమ్మా